ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు ఒక కీర్తన, యాభై ఏడవ కీర్తన. ఆ కీర్తన మీద ఆ మాట గమనిస్తే, శీర్షిక గమనిస్తే అది ఒక గృహలో వ్రాయబడిన కీర్తనగా మనకు కనబడుతుంది. ఆ కీర్తన అదుల్లాము గృహ. దావీదు ఎక్కువ కీర్తనలు గృహలో రాశాడు, కొండల్లో రాశాడు, అరణ్యాలలో రాశాడు. దావీదు కీర్తన అంటే పాటలు, అంటే పాట పాడటం. అన్నీ కూడా పరిస్థితులు అనుకూలించినప్పుడు పాడిన పాటలు కాదు ఇవి. సహజంగా మనకి మేలు కలిగినప్పుడు పాటలు వస్తాయి. ఈ దావీదుకి మేలు కలిగినప్పుడే కాదు, తన బాధల్లో ఉండగా కూడా పాటలు పాడాడు. నిజంగా చాలా గొప్ప విషయం కదా. ఈరోజు ఈ మాటలు మనం గమనిస్తూ ఉంటే అదుల్లాము గుహ కూడా పాటలు పాడే స్థలం కాదు. అక్కడ పాటలు పాడడం, వాయిద్యాలు వాయించడం, చప్పట్లు కొట్టడం అంత క్షేమకరం కాదు. అయినా దావీదు తన సితారను మేలుకొల్పి వేకునే లేచి ఈ గీతం ఆలపిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలమందు మీరు లేచే టయానికి లేచిపోతాడు దావీదైతే. లేచి సితారాను వాటన్నింటినీ కూడా లేపుతాడట. లేవండి అంటే వాయిద్యాన్ని లేపుతాడట. లేవండి, ప్రభువుని ఆరాధించండి. సితారా సంగీతం కావాలి, దేవుణ్ణి ఆరాధించు, దేవుడిని నీకు ఇచ్చిన ఆ కృపను బట్టి. నాక పాటలు పాడేవారు, నేను పాటలు పాడతాను. ఎంత చక్కటి వాతావరణం, ఎంత ఆత్మీయుడు దావీదు. అదుల్లాము గుహ నాలుగు వందల మంది నుంచి ఆరు వందల మంది వరకు ఉన్నారు ఆ గృహలో. దావీదు పాడుతూ వారికి నేర్పిస్తూ ఉన్నాడు. అది అనుకూలమైన పరిస్థితులలో కాని సమయాలలో దావీదు దేవుని కీర్తిస్తూ ఉన్నాడు. క్లిష్ట పరిస్థితులలో, కష్ట పరిస్థితులలో విశ్వాసులు మాత్రమే దేవుని కీర్తించగలరు. శత్రు క్రూరత్వం కండ్లకు కట్టినట్లుగా కనిపిస్తుంది కళ్ళ ముందు దావీదుకి. అయినా కష్టాల ఊబిలో నుండి దావీదు దేవుని మహింపరుస్తూ ఉన్నాడు. దేవుడంటే నిజంగా దావీదుకి ఎంత ప్రేమో ఈ కీర్తన మనకు నేర్పిస్తుంది. యాభై ఏడో కీర్తన రసిక గీతం అని ఒక బైబిల్ పండితుడు అంటాడు. పౌలు సీలలు చెరసాలలో అర్ధరాత్రి వేళ గీతములను పాడి దేవుని స్తుతిస్తూ ఉన్నారు. యేసును విషాద ఛాయలు అలుముకున్నప్పుడు పాటలు పాడుచు ఒలీవు కొండకు వెళ్ళాడని దేవుని వాక్యం బోధిస్తూ ఉంది. యేసయ్యని ఆ గురువారం రాత్రి ఆ విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆ టైంలో కూడా ఆయన పాటలు పాడుతూ ఒలీవు కొండకు వెళ్ళాడని బైబిల్లో మనం చూస్తాం కదా. పరిస్థితులకు అతీతుడు మన దేవుడు. యాభై ఏడో కీర్తనలో ఏమను రాస్తాడు? సింహము అనే పదం రాస్తాడు, కత్తి అనే పదం వాడాడు, వల అనే పదం వాడాడు, గుంట అనే విషయాలు వ్రాయబడ్డాయి. దావీదు అదుల్లాం గృహలో ఉన్నప్పుడు వీటి మధ్య తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, సింహం గురించి రాస్తాడు. ఎవరు ఆ సింహము అంటే సౌలు, ఆయన దగ్గర ఉన్న మనుషులే, క్రూరులైన సైనిక అధికారులే. కత్తి అంటాడు, కత్తి గురించి రాస్తాడు అక్కడ ఆ వచనంలో. శత్రువులు పండ్లు వాడగలిగిన కత్తి అంటే శత్రువులకున్న పళ్ళని కత్తిగా పోల్చాడు. వల అని సంబోధిస్తాడు ఆరో వచనంలో. అంటే వాళ్ళు బంధించడానికి ఆ దావీదు నిమిత్తం వారు వల వడ్డి ఉన్నారు అంటాడు. అలాగే గుంట అని వ్రాస్తాడు ఒకటో వచనంలో. అంటే వాళ్ళు నా కోసం గుంట త్రవ్వారు, కానీ చివరికి వాళ్ళ త్రొవ్విన గుంటలో వారే పడ్డారు అని వ్రాస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా మాటలు, మాటలని పాటల రూపంలో దేవుని స్తుతి. నిజంగా ఆ పరిస్థితుల్లో ఎవరన్నా పాటలు పాడగలరా? శత్రువులు పళ్ళు ఎలా ఉన్నాయో తెలుసా? నూరుతున్నారు దావీదు మీద, కత్తుల్లాగా నూరుతున్నారు. వల రెడీ చేశారు, ఎక్కడ వలతో కప్పేద్దామా, గుంట తీశారు దావీదు దానిలో పడిపోవాలని. సింహము అనగా వాళ్లే క్రూరులైన సింహాలు. ఆ టైంలో టెన్షన్ వచ్చేస్తుంది, భయం ఇచ్చేస్తుంది మనకు ఆ పరిస్థితులు చూస్తే. నీవు ఉదయకాలం ముందు ఏ పరిస్థితులలో ఉన్నా, నీ శత్రువులు నీ మీదకి లేస్తూ ఉన్నా, వాళ్ళు నిన్ను మృంగాలి అని సింహంలాగా చూస్తున్నా, వాళ్ళు పళ్ళు నీ మీద నూరుతున్నారేమో, పటపట నూరుతున్నారేమో, కనుక కత్తుల్లాగా వారి పళ్ళు ఉన్నాయేమో, వలలాగా వల విసురుతున్నారేమో, నువ్వు ఎక్కడ దొరుకుతావా అని గుంట తవ్వుతున్నారేమో, ఆ గుంటలో నిన్ను పడేద్దాం అన్నట్లుగా చివరికి వారే పడిపోయారు. అందరూ. దావీదు నిజంగా ఎంతగా దేవుని అందలి విశ్వాసం కలిగిన వాడు. దేవుని వైపు చూశాడు కానీ శత్రువుల వైపు చూడలేదు. అందుకే దేవుడు దావీదుని సిగ్గుపరచనివలా. నీకున్న ఈ రోజున్న పరిస్థితులు సాతానుడు నిన్ను చేజిక్కించుకోవాలని చూస్తున్నాడు. నువ్వు దేవుని వైపు చూడు. ఈ కష్టం, ఈ పరిస్థితులన్నీ కూడా దాటగలిగి ముందుకు నడిపించగలిగిన వాడు నీవు నమ్ముకున్న నీ దేవుడు. నీవు నమ్ముకున్న నీ దేవుడు శక్తిహీనుడు కాదు, శక్తి కలిగిన వాడు. తల దించేలాగా చేయడు నిన్ను ఆయన, తల ఎత్తేలాగా చేస్తాడు ఆయన. కనుక దావీదుని అవమానపరచాలనుకున్నారు, వారు అవమానపరచబడ్డారు. దావీదుని సిగ్గుపరిచేలాగా చేయాలనుకున్నారు, వారు సిగ్గుపడ్డారు. ప్రియ దేవుని బిడలారా, కనుక మీరు కూడా ఏ పరిస్థితులు ఉన్నా దేవుని విడిచిపెట్టమాకండి. పాటలు, దేవుని మాటలు, ప్రార్థనలు చేస్తూ ఉండండి. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు ఈ మంచి ఉదయమును బట్టి మీకు వందనాలు. దావీదు చుట్టూ ఉన్న పరిస్థితులు చాలా ఆ భయాన్ని కలిగిస్తున్నాయి.
ఆయన చక్కని పాటలు పాడుతున్నాడు. కొన్నిసార్లు మా చుట్టూ ఉన్న పరిస్థితులు మాకు భయాన్ని కలిగిస్తున్నా నిజంగా పాటలు పాడుతున్నాడు దావీదు. లోకానికి అర్థం కాదు, వీరు ఇన్ని టెన్షన్లో ఉన్నా ఆదివారం వస్తే మందిరానికి వెళ్ళిపోతారు ఏంటో, బుధవారం వస్తే మందిరానికి వెళ్ళిపోతారు, శుక్రవారం వస్తే మందిరానికి వెళ్ళిపోతారు. మా చుట్టూ వల ఉంది, మా చుట్టూ కత్తులున్నాయి, మా చుట్టూ గుంటలున్నాయి, మా చుట్టూ సింహాల లాంటి మనుషులు ఉన్నారు. కానీ దావీదు అవేమీ పట్టించుకోవాల. పైనున్న భగవంతుణ్ణి, పైనున్న దేవుణ్ణే చూసి చక్కటి పాటలు పాడుతున్నాడు. ఇక్కడున్న నాలుగైదు ఉన్న పరిస్థితులు ఈ మనిషిని కృంగిపోయేలాగా చేయాలనుకున్నారు. వాళ్ళు కృంగిపోయారు. దావీదు నవ్వులు పాలు చేయాలనుకున్నారు, వారు నవ్వులు పాలయ్యారు. దావీదును తలదించేలాగా చేయాలనుకున్నారు, వారు తలదించుకునేలాగా చేశారు. వాళ్ళు ఏది విత్తారో అదే వాళ్ళు కోసుకున్నారు. కానీ దావీదు ఏ పరిస్థితులైనా, కష్టమైన క్లిష్ట పరిస్థితులైనా మిమ్మల్నే సేవిస్తూ వచ్చాడు, మిమ్మల్ని ఆరాధిస్తూ వచ్చాడు. ఈరోజు మేము ఇందులో నేర్చుకోవాల్సింది, పరిస్థితులు మాకు అనుకూలంగా లేకున్నా ప్రతికూలంగా ఉన్నా మిమ్మల్ని సేవించే విషయంలో, మిమ్మల్ని ఆరాధించే విషయంలో అలా దావీదులాగా నమ్మకస్తులుగా ఉండే కృపను ఈ ఉదయకాలం ముందు నాకు మాకు ప్రసాదించి, ఎవరైతే అవమానపరచాలి అనుకుంటున్నారో ప్రభువా వాళ్ళని ఒకసారి జ్ఞాపకం చేసుకొని ఈ బిడ్డలు మీరు తల ఎత్తేలాగా చేయమని ప్రార్థిస్తున్నాం. నిందల నుంచి, అవమానాల నుంచి, కష్టాల నుంచి తల ఎత్తేవారిలాగా చేయండి. మీ గొప్ప దీవెనతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలు ఉపవాసాలు ఉంటున్నారు, వారి ప్రార్థనలు ధూపములాగా మీ సన్నిధికి చేర్చుకొని వారికి ప్రతిఫలం దయచేయండి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చి మీకు ఉపయోగపడే బిడ్డలుగా ఉంచండి. వారు తలపెట్టిన ప్రతి కార్యక్రమాలన్నీ కూడా ఈ దినం దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.